సార్, జీబీఎస్ అనే వ్యాధి, గిలియన్ బారె సిండ్రోమ్, ఈ వ్యాధి పూణేలో గుర్తించింది గుర్తించారు సార్. ఆల్రెడీ మనం దీని మీద మాట్లాడుకున్నాము. అయితే ఇది ఇప్పుడు తెలంగాణలో సిద్దిపేటలో ఈ వ్యాధి ఒక వ్యక్తికి సోకినట్లుగా తెలుస్తుంది. అసలు ఈ వ్యాధి లక్షణాలు ఏంటి సార్? దీన్ని ఎలా గుర్తించాలి? అలాగే దీని ఇది రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? కొంచెం అవేర్నెస్ మనుషుల్లో పెంచడానికి సార్. ఇది తెలంగాణ గవర్నమెంట్ కూడా దీని మీద అప్రమత్తం అయింది అనే న్యూస్ వచ్చింది, దీని గురించి చెప్పండి.
యా మనం ఆల్రెడీ పూణేలో ఈ జీబీఎస్ అనే వ్యాధి, గిలియన్ బారె సిండ్రోమ్ అనే వ్యాధి వచ్చింది. అక్కడ దాదాపు యాభై అరవై మంది హాస్పిటల్లో వెంటిలేటర్ మీద కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ముఖ్యంగా పిల్లలు, యాభై ఏళ్ళ పైబడిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల అక్కడ పూణేలో ఉన్న ప్రభుత్వ సంస్థలు, ఆరోగ్య శాఖ దాదాపు ఏడు వేల రెండు వందల ఇళ్లలో సర్వేలు చేయించారు. అక్కడ శానిటేషన్ అవన్నీ కార్యక్రమాలు పర్యవేక్షించారు. పెద్ద ఎత్తున అయితే పూణేలో ఈ వ్యాధి ఎఫెక్ట్ అయితే ఉంది అనేది మనం చూసాం. ఇప్పుడు ఒక టెన్షన్ ఏంటంటే తెలంగాణలో కూడా ఇది వచ్చింది. తెలంగాణలో సిద్దిపేటలో సంబంధించిన ఒక మహిళకు ఈ వ్యాధి సోకిందని చెప్తున్నారు. కిమ్స్లో ప్రజెంట్ ఆమె ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అన్నారు.
ఓకే సార్.
కాకపోతే ఇక్కడ ఆరోగ్య శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. అదేంటంటే ఈ వ్యాధి అంటువ్యాధి కాదు, మీరు భయపడకండి, ఇది బ్యాక్టీరియా నుంచి వచ్చే జబ్బు, దీనివల్ల ఏం భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే నేను కొంత డాక్టర్లతో వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇది ప్రధానంగా బ్యాక్టీరియల్ అండ్ వైరల్ అంటున్నారు, రెండు కూడా.
ఓ రెండు.
ప్రధానంగా ఇది క్యాంపీలోబ్యాక్టర్ జెజుని అనే ఒక బ్యాక్టీరియా ఉంది, బ్యాక్టీరియం అంటున్నారు. ఆ బ్యాక్టీరియం అంటే పర్టికులర్గా ఒకటే, ఆ బ్యాక్టీరియం నుంచి ఇది వస్తుంది. ఇది ఎందుకు వస్తుందంటే కంటామినేటెడ్ వాటర్ కావచ్చు, కంటామినేటెడ్ ఫుడ్ కావచ్చు, కంటామినేటెడ్ మిల్క్ కావచ్చు, ఇలాగా తీసుకున్నప్పుడు ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంది. ఇది ఫ్లూ వల్ల కూడా వస్తుంది.
ఓకే సార్. ఓ
ఒక్కొక్కసారి గ్యాస్ట్రో ఇంటెస్టనైల్ దీనివల్ల కూడా ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇది వస్తుందని చెప్తున్నారు. ఆ మధ్య కూడా జి నాగేశ్వర రెడ్డి గారు, ఆయన ఏఎంజీ హాస్పిటల్, ఆయనకి ఈ మధ్యనే పద్మవిభూషణ్ అవార్డు కూడా వచ్చింది.
అవును సార్.
ఆయన కూడా మనం బ్యాడ్ బ్యాక్టీరియాని ఎక్కువ తీసుకుంటుంటాము, మనం ఎక్కువ ఫుడ్, ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ రకరకాల ఫుడ్స్ తినడం వల్ల మనకు బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ వెళ్ళిపోతుంది. దానివల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతినడం, అనేక జబ్బులకి కారణమవుతుందని ఆయన ఈ మధ్య చాలా వీడియోలు కూడా పెడుతున్నారు. సో ఇది కూడా అలాంటి ఒక బ్యాడ్ బ్యాక్టీరియా వల్లనే ప్రధానంగా వస్తుంది. అరుదుగా వైరల్ దీని కూడా ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ఎగ్జాక్ట్ కాజ్ అయితే చెప్పలేకపోతున్నారు ఇప్పటికి కూడా. ఈ జీబీఎస్ రావడానికి ఎగ్జాక్ట్ కాజ్ అనేది కరెక్ట్గా లేదు, కానీ ఇవన్నీ కూడా పెరిపెరల్గా చెప్తున్నారు.
ఓకే.
ఇక దీని సిమ్టమ్స్ ఏముంటాయి?
సిమ్టమ్స్ వచ్చి ఫస్ట్ మన కాళ్ళు చేతుల్లో ఒక టింగ్లింగ్ సెన్సేషన్, ఒక పొడుస్తున్నట్టు నొప్పులుగా ఉండడం, తర్వాత తిమ్మిర్లు, క్రాంప్స్ అంటారు, ఆ తిమ్మిర్లు పట్టేయడం జరుగుతుంది.
తిమ్మిర్లు,
ఇది ఎందుకంటే ఇది న్యూరాలజికల్ డిసీజ్, మెదడుని అటాక్ చేస్తుంది. మెదడు నుంచి సిగ్నల్స్ బాడీకి సిగ్నల్స్ వెళ్తుంటాయి కదా, వాటిని ఇది ఇంటర్ఫైర్ చేసి వాటిని ఇబ్బంది పెడుతుంది. దానివల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఫుల్గా రాకపోవడం వల్ల ఈ ముఖ్యంగా లోవర్ పార్ట్స్లో స్టార్ట్ అవుతుంది, కాళ్ళల్లో స్టార్ట్ అయ్యి అప్పర్ బాడీకి ఇది వ్యాపిస్తుందని చెప్తున్నారు. అట్లాగే విపరీతంగా వీక్ అయిపోతాం, నడవలేవడం కష్టం, మెట్లు ఎక్కడం కష్టమైపోతుంది. అట్లా ఒక రెస్ట్లెస్గా తయారవుతాం. దాని నుంచి మెల్లమెల్లగా మాటలు స్పీ మంచిగా మాటలు రావు, మాటలు తడబడ్డం, అట్లాంటి స్లర్రింగ్ అంటారు. అంటే డిస్టర్బ్ అయి డిస్టర్బ్ అయ్యి వస్తుంది కదా, అట్లా స్లర్రింగ్ వస్తుంది.
అవును సార్, అవును సార్.
దాని తర్వాత మనకి వంకర్లు పోవడం, అలా పక్షవాతం వరకు కూడా దారితీస్తుంది. అంటే చివరికి డెత్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా అంటే పక్షవాతం వరకు పెరాలసిస్, ఎందుకంటే బ్రెయిన్ న్యూరలాజికల్ ఎఫెక్ట్ ఇస్తుంది కాబట్టి. ఇది బేసిక్గా సిమ్టమ్స్. అయితే దీనికి మెడికల్ ట్రీట్మెంట్ ఖచ్చితమైన మెడిసిన్ అయితే ఇప్పటివరకు ఏం లేదు. దీంట్లో supportive care and symptomatic care ఈ రెండు రకాలు మాత్రమే ఉన్నాయి. అంటే మనకి ఏదైనా పార్టీకి ఇబ్బంది అయినప్పుడు దాని బ్లడ్ సర్క్యులేషన్కి ఏమేమి చేయాలో, సపోర్టివ్ కేర్ ఎలా తీసుకోవాలనేది, అట్లాగే సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఆ పెయిన్ అవి ఉన్నప్పుడు దాని రిలీఫ్కి తీసుకోవాలి తప్ప అసలు బ్యాక్టీరియాని అటాక్ చేసే యాంటీ బ్యాక్టీరియల్ యాంటీబయాటిక్ అంటాం కదా, యాంటీబయాటిక్ మందులు దీనికోసం ప్రత్యేకంగా అయితే ఏమీ లేవు అనేది ఇక్కడ భయం కల్పించే అంశం. కాకపోతే ఒక ఊరట వచ్చి ఇదేమి అంటువ్యాధి కాదు, గాల్లోనో ఇంకో దగ్గర వెళ్ళి అంటుకునే వ్యాధి కాదు కాబట్టి దీని గురించి మరీ భయపడాల్సిన అవసరం లేదు, జాగ్రత్తలు అయితే తీసుకోవాలి అనేది డాక్టర్లు ఆరోగ్య శాఖ చెప్తున్నారు.
ఖచ్చితంగా సార్.
ప్రధానంగా ఏంటంటే ట్రీట్మెంట్లో కూడా ఇంకొక రకమైన ట్రీట్మెంట్ ఏంటంటే రెండు రకాలు ఉన్నాయి. ప్లాస్మా పెరిసిస్ అంటారు, అంటే ప్లాస్మా ఎక్స్చేంజ్ అనేది ఒకటి పెడతారు ఎక్కువైనప్పుడు. అట్లాగే ఇంట్రావీనస్ ఇమ్ ఇమ్యూనోగ్లోబులిన్ అనే ఒక ఇది ఉంది, ఐవిఐజి అంటారు. ఈ రెండు రకాల ట్రీట్మెంట్లు కూడా దీంట్లో ఇస్తున్నారు. అది సివియర్ కేసెస్లో ఈ ట్రీట్మెంట్లో. అదర్వైజ్ నేను ఇందాక చెప్పినట్టు supportive care and symptomatic care అనేది ప్రధానంగా ఉంది. ఈ అరుదైన సీరియస్ వ్యాధులు నేను చెప్పిన ఈ రెండు ప్లాస్మా ఎక్స్చేంజ్ చేయడం కానీ ఐవిఐజి ఈ రెండు రకాల ఇవి ఇస్తున్నారు. సో ఇక కేరింగ్ అంటే ఒకటి గవర్నమెంట్ వైపు నుంచి లాంగ్ టర్మ్లో నేను చాలాసార్లు చెప్పాను, పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్ అని డెవలప్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా మనకి ఎంతో కొంత అది ఎన్ని లోపాలు ఉన్నా, ఎన్ని పరిమితులు ఉన్నా, ఎన్ని విమర్శలు ఉన్నా ప్రైవేట్ హెల్త్ కేరే ప్రజలకి చాలా వరకు ప్రైవేట్ హెల్త్ కేర్ మెరుగుపడడం వల్లనే మన ఆ, ఇండియాలో ఆ, మనకి హెల్త్ అనేది మెరుగుపడింది.
డెవలప్ చేయాలి. అవును సార్. ఉమ్.
నిజానికి ఇప్పుడు ఆ, దాని ఎక్స్పెక్టెన్సీ అంటారు, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే ఎంతకాలం జీవిస్తారు అనేది ఇండియాలో కూడా యావరేజ్లో విమెన్లో సెవెంటీ టూ, మెన్లో సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్, అంటే యావరేజ్లో సెవెంటీ పర్సెంట్ సెవెంటీ ఇయర్స్ బతుకుతున్నారు ఇండియాలో కూడా.
ఉమ్.
అది లాంగివిటీ పెరిగింది. మనకి ఫర్ ఎగ్జాంపుల్ స్వాతంత్రం వచ్చిన నాటికి నలభై రెండేళ్లే ఉండేది. ఆ, అందుకని అక్కడ బాల్య వివాహాలకు కూడా అదొక కారణం.
ఉమ్. ఓకే.
నలభై రెండేళ్ళకి మనుషులు చచ్చిపోతే ఏ ఫిఫ్టీన్ ఇయర్స్ పెళ్లి చేయకపోతే వాళ్ళు ఎప్పుడు బిడ్డలు కానీ పెంచేది.
ఉమ్. అవును సార్.
అందుకనే బాల్య వివాహాలకు అదొక కారణం.
ఉమ్.
ఇప్పటికి కూడా చాలా ఆఫ్రికన్ కంట్రీస్లో యాభై ఏళ్ళే ఉంది. ఆ రకంగా ఇండియా మెరుగుపడింది గతంతో పోలిస్తే.
ఉమ్. ఉమ్.
హెల్త్ కవర్ ప్రధానంగా బర్డన్ అంతా కూడా ప్రైవేట్ కేరే, ప్రైవేట్ హెల్త్ కేర్ సిస్టమ్ తీసుకుంటే పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా కొన్ని ప్రభుత్వాలు ట్రై చేస్తున్నాయి. అట్లాగే ఆరోగ్యశ్రీ ప్రభు ప్రైవేట్ దీంట్లో కూడా ఆ, మనం వెళ్ళి ఆ, మామూలు ఆ, ప్రజలు కూడా వెళ్ళి తీసుకోవడానికి ఆరోగ్యశ్రీ ఒకటి ఉంది.
ఉమ్.
సో ఇవన్నీ నామకే వాస్తే జరగకుండా దీన్ని బలంగా పెట్టాలి. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద ఆయుష్మాన్ భవ స్కీమ్ తీసుకొచ్చింది. సో ఇవన్నీ అమలు కావాల్సింది. అట్లాగే పబ్లిక్ రంగంలో ఉండే పబ్ గవర్నమెంట్ హాస్పిటల్లో నువ్వు ఎక్విప్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే చాలా ఆమె ఎవరు చెప్తున్నారు రే హాస్పిటల్లో దూది కూడా దొరకట్లేదని. అలాగా అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. అలాగే చాలా హాస్పిటల్లో ఏమంటే మినిమల్ ఇవి కూడా ఉండట్లేదు.
ఉమ్.
సో వాటిని చేయాల్సింది. ఇక వ్యక్తులుగా ఎవరికి వాళ్ళు ఏంటంటే ఆరోగ్యం మీద మోర్ ఫోకస్ చేయాలి.
అవును సార్.
అంటే భయం వేరు, జాగ్రత్త వేరు.
ఉమ్.
చాలాసార్లు నేను చెప్పాను, భయపడాల్సిన అవసరం లేదు. ప్యానిక్ అయితే అదే మనకి డేంజర్ అవుతుంది.
ఉమ్.
కూల్గా ఉండాలి. అట్ the same time జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.